శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే 141తమ శ్లోకే ప్రవిశామः. ఇప్పుడు మనం 141వ 141. చిత్కళానందకళికా ప్రేమరూపా ప్రియంకరీ నామపారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరీ. చిత్కళానందకళికా ప్రేమరూపా ప్రియంకరీ నామపారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరీ. చిత్కళా ప్రథమం, ఆనందకళికా ద్వితీయం, ప్రేమరూపా తృతీయం, ప్రియంకరీ చతుర్థం, నామపారాయణ ప్రీత పంచమం, నంది విద్యా షష్ఠం, నటేశ్వరి సప్తమం. సప్తపది అయం శ్లోకః. ఈ శ్లోకంలో 7 పదాలు ఉన్నాయి. చిత్కళ, చిత్ అంటే ఏంటండి? జ్ఞానం. కళ ముద్ర, జ్ఞానముద్ర కలిగిన వారు అమ్మవారు. జ్ఞానముద్ర ఎలా ఉంటుందండి? ఇది జ్ఞానముద్ర. ఇందులో అంతరార్థం తర్జని అంటే చూపుడు వేలు జీవాత్మ, అంగుష్ఠం పరమాత్మ.
అంగుష్టం స్థిరంగా ఉంటుంది, జీవాత్మ కిందికి వస్తుంది, పరమాత్మను కలుసుకుంటుంది. ఈ మూడు సత్వగుణం, రజోగుణం, తమోగుణం. సత్వగుణం, రజోగుణం, తమోగుణం. చిన్ముద్ర, చిత్ ముద్ర, చిన్ముద్ర, అనునాసిక సంధి అంటారు. చిత్ అన్నప్పుడు తకారం ఉంది, ముద్ర అన్నప్పుడు మకారం ఉంది. కచట తపలకు నమరు పరమైనప్పుడు క్రమముగా వాటి అనునాసికములు ఆదేశములుగునని సంధి సూత్రం, అనునాసిక సంధి సూత్రం. చిత్ అనేటటువంటిది మొదటి పదం, చివరి తకారం ఉంది, ముద్ర మా ఉంది. ఈ మకారం అనునాసికం అంటే నాసిక సహాయంతో పలికే అక్షరం. అప్పుడు ఈ తకారం కూడా దాని అనునాసికం అయిపోతుంది. తకారం అనునాసికం ఏమిటి? తవర్గ తాత దధ నా, అక్కడ ము. అప్పుడు చిత్ చిన్న అయిపోయింది, ముద్ర చిన్ముద్ర. చిత్ అంటే జ్ఞానము, చిత్కళ అన్నా కూడా అదే అర్థం. ఆనందకళిక. ఆనందకళిక, కళిక అంటే ఏమిటి? మొగ్గ. మొగ్గ తర్వాత పుష్పంగా వికసిస్తుంది. వికసిస్తే ఆహ్లాదకరంగా ఉంటుంది. మొగ్గగా ఉన్నప్పుడు ఆహ్లాదకరం ఉండదు కదా, ముడుచుకుని ఉంటుంది మొగ్గ. వికసిస్తే పుష్పం. ఇప్పుడు అమ్మవారు ఆనందకళిక, ఆనందం అనేటటువంటి ఒక కళికలాగా ఉన్నారు. దీపకళిక అని కూడా అంటారు. కళిక అంటే సూక్ష్మ రూపం. ఆ సూక్ష్మ రూపం తర్వాత వికసిస్తుంది, బృహద్రూపం అవుతుంది. మొదట అమ్మవారు ఏ రూపంలో ఉన్నారు? చిత్ రూపంలో ఉన్నారు. ఈ జ్ఞానం ఎలా ఉంది? ఆనందం. చిత్ అంటే జ్ఞానం. ఎక్కడ జ్ఞానం ఉంటుందో అక్కడ ఆనందం ఉంటుంది, ఎక్కడ అజ్ఞానం ఉంటుందో అక్కడ దుఃఖం ఉంటుంది. అంటే ఇప్పుడు ఆ చిత్ అనేది ఆ అమ్మవారి దగ్గర, అమ్మవారిలో ఆనందకళిక రూపంలో ఉంది, ఆనందం అనే మొగ్గ రూపంలో ఉంది. తర్వాత వికసిస్తుంది, అది ఆహ్లాదకరమైన పుష్పంగా పరిణమిస్తుంది. అంతే అమ్మవారు మనకు చిత్ ఆనందాన్ని కలిగిస్తారు అని అర్థం. ప్రేమ రూప. ప్రేమ అంటే ఏమిటండి? స్నేహం. ప్రేమ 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 అంటుంటారు. మాతృప్రేమ, భ్రాతృప్రేమ, పితృప్రేమ. ఏమిటి ప్రేమ అంటే? స్నేహం.
అనుబంధం, మమకారం అన్నీ ఉంటాయి దాంట్లో. అమ్మవారికి మన పైన ఎంతో వాత్సల్యం ఉంది. గోమాతకు వత్సలు, వత్సలైన దూడలు, వత్సలపై ఏముంటుంది? వాత్సల్యం ఉంటుంది. వత్సలస్య భావ వాత్సల్యం. అలాగే జగజ్జననికి, జగజ్జనని, జగతాం జనని, అటువంటి అమ్మవారికి మనపై వాత్సల్యం ఉంటుంది. అదే ప్రేమరూప. ప్రియం కరీ, ప్రియం కరోతీతి ప్రియం కరీ. తన భక్తులందరికీ ప్రియం కలిగిస్తుంటారు అమ్మవారు. ఏమిటండి ప్రియం? మనోవాంఛా ఫలసిద్ధి. మనోవాంఛా ఫలసిద్ధి, ధర్మబద్ధములైన కోరికలు తీరడమే విశేషమైనటువంటి ప్రియం అటువంటి అమ్మవారు. ఇక్కడ అందరికీ ప్రియమైనటువంటిది అంటే ఏమిటండి? ఆత్మజ్ఞానం. మనలను మనం తెలుసుకోవాలి, అది అందరికీ ప్రియమైనది. మనం ఏమిటో మనం తెలుసుకోవాలి. ఇక్కడ మనం ఏమిటో మనం తెలుసుకోవాలంటే ఏదో మనకు మనం ఏమిటో తెలియదండి, నా పేరు నాకు తెలియదా, నా రూపం నాకు తెలియదా, నా స్వభావం నాకు తెలియదా అనుకోవచ్చు. కాదు, మనలో ఉన్న ఆత్మతత్వం తెలుసుకోవాలి. అది ఆత్మజ్ఞానమే అందరికీ ప్రియం. అటువంటి ప్రియమైన ఆత్మజ్ఞానాన్ని కలుగజేస్తారు. నామపారాయణ ప్రీత. నామపారాయణ ప్రీత, అమ్మవారి నామాలను ఎవరైతే పారాయణ చేస్తారో, అంటే శ్రద్ధగా పఠిస్తారో, శ్రద్ధయా పఠనం పారాయణం. పారాయణం అంటే చూడకుండా చదవటం కాదండి, గుర్తుపెట్టుకోండి. పుస్తకం దగ్గర పెట్టుకుని ఒక్క అక్షరం కూడా తప్పు లేకుండా, అపస్వరం రాకుండా చదవటమే పారాయణము. పరం అయినం పారాయణం, శ్రేష్టమైన మార్గము. అమ్మవారి నామాలను సస్వరంగా, సుస్వరంగా, అర్థవంతంగా చదివితే పారాయణ. అటువంటి పారాయణ అంటే అమ్మవారు చాలా ఇష్టం. నామపారాయణ ప్రీత. నంది విద్య. నంది విద్య అంటే ఏమిటి? నందీశ్వరుడు ఉన్నాడండి కైలాసంలో. పరమశివుడు ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. శివాలయానికి వెడతాం చూడండి, శివాలయంలో ముందు నందీశ్వరుడికి నమస్కారం చేస్తాం. ఆ తర్వాత స్వామివారిని నందీశ్వరుడికి శృంగార మధ్య భాగాన్ని చూస్తాం. ఎడమ చెయ్యి నందీశ్వరుడికి ఎడమ వైపుకి వచ్చి ఎడం చేత్తో ఆ నందీశ్వరుడి యొక్క కొమ్ములు రెండు పట్టుకుని ఆ కొమ్ముల మధ్య భాగం నుంచి కుడి చేతిని ఆ నందీశ్వరుడి యొక్క పృష్ఠభాగం మీద వెనుక భాగం నుంచి ఇలా అక్కడి నుంచి శివలింగ దర్శనం చేసుకుంటాం. అది పద్ధతి. అది నంది విద్య అంటే. అక్కడ ఉన్నవారు ఎవరు? పార్వతీ పరమేశ్వరులు, అర్ధనారీశ్వర తత్వం.
అలాంటిది నంది విద్య. నటేశ్వరి. నటేశ్వరి అంటే నటరాజు, నటరాజు యొక్క ధర్మపత్ని. నటరాజు ఎవరండి? నృత్తావసానే నటరాజరాజ ననాదఢక్కాం నవపంచవారం ఉద్ధర్తు కామ సనకాది సిద్ధాన్ ఏతద్విమర్శే శివసూత్రజాలం. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, అక్షర సమామ్నాయం రావడానికి కారణం నటరాజస్వామి యొక్క డమరుగా నాదారు, చతుర్దశ నాదాలు. అటువంటి నటరాజస్వామి యొక్క ధర్మపత్ని గనక అమ్మవారిని నటేశ్వరి అంటారు. ఓం ఐం హ్రీం శ్రీం చిత్కళాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఆనందగళికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రేమరూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రియం కర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నామపారాయణ ప్రీతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నంది విద్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నటేశ్వర్యై నమో నమః. స్వస్తి.